నమస్తే, welcome to view point. భార్యాభర్తలు ఎలా పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది? ప్రస్తుతం చాలా జంటలు అనుసరిస్తున్న పద్ధతి ఏంటి? అమెరికా పరిశోధనలో బయటపడ్డ కీలక విషయాలేంటి? లేటెస్ట్ ట్రెండ్ స్లీప్ డివోర్స్ గురించి తెలుసా? స్లీప్ డివోర్స్ పద్ధతిని ఎలా పాటించాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ప్రస్తుత ఆధునిక యుగంలో చాలా మంది సరైన నిద్రకు నోచుకోవటం లేదు. రోజంతా కష్టపడి రాత్రి నిద్రపోయేందుకు బెడ్ మీద చేరాక మొబైల్ లేదా టీవీ చూస్తూ గడపటం వల్ల నిద్రకు దూరం అవుతున్నారు. హడావుడి జీవితానికి అలవాటు పడటం వల్ల కంటి నిండా హాయిగా నిద్రపోలేని పరిస్థితి. కొందరికి ఇలా పడుకోగానే అలా నిద్ర పట్టేస్తుంది. మరికొందరికేమో ఎంతసేపైనా సరే నిద్ర పట్టక సతమతమవుతూ ఉంటారు. కంటి నిండా కునుకు ఉంటేనే మనిషి రోజంతా హుషారుగా ఉండొచ్చని పరిశోధనలు చెబుతున్నాయి. అమెరికాలో కొన్ని జంటలు హాయిగా నిద్రపోవటం కోసం స్లీప్ డివోర్స్ అనే కొత్త పద్ధతిని పాటిస్తున్నారు. హిల్టన్ 2025 ట్రెండ్స్ రిపోర్ట్ ప్రకారం స్లీప్ డివోర్స్ తీసుకునే జంటల సంఖ్య పెరుగుతోందని వెల్లడించింది. స్లీప్ డివోర్స్ అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్లీప్ డివోర్స్ పద్ధతి అంటే మంచి నిద్ర కోసం దంపతులిద్దరూ వేర్వేరుగా నిద్రించడం అని చెబుతున్నారు నిపుణులు. జీవిత భాగస్వామి లేదా పిల్లల వల్ల నిద్రాభంగం వాటిల్లకుండా అనేక జంటలు వేర్వేరు గదుల్లో విడిగా నిద్రపోతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల రాత్రులు ప్రశాంతంగా నిద్రించే అవకాశం ఉంటుంది. ఒకరికొకరు నిద్రాభంగం కలిగించకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అంతేకాదు, దీనివల్ల శారీరక మానసిక ప్రయోజనాలు ఉన్నాయని జర్మన్ అధ్యయనంలో తేలింది. 2023లో American Academy of Sleep Medicine సంస్థ 2000 మంది పైగా ఆన్లైన్ సర్వే అయితే నిర్వహించింది. ఇందులో ప్రతి ముగ్గురు అమెరికన్ జంటల్లో ఒక జంట ఈ పద్ధతిని అనుసరిస్తున్నట్లు కన్ఫర్మ్ చేశారు. ఈ స్లీప్ డివోర్స్ పాటిస్తున్న వారిలో 43% మంది మిలీనియల్ జంటలేనని తెలిపారు. ఇంకా వీరిలో 33% మంది ఎక్స్ జనరేషన్ వారు కాగా 28% మంది జెడ్ జనరేషన్, 22% మంది పిల్లలు కలిగిన జంటలే ఉన్నాయని వివరించారు. ఇందులో మూడింట ఒక వంతు మంది తమ లైఫ్ పార్ట్నర్ నిద్రపోయాకే వేరే చోటికి వెళ్లి నిద్రిస్తున్నట్టు చెప్పారు. జీవిత భాగస్వామి గురక, మధ్యరాత్రిలో పిల్లలు నిద్రలేవటం, అలారం సౌండ్ వంటివి నిద్రాభంగానికి ప్రధాన కారణాలని పరిశోధనల్లో తేలింది. సరైన నిద్ర లేని వారిలో నిరాశ నిస్పృహలు ఆవహించి భాగస్వామిపై చిన్నపాటి విషయాలకే గట్టిగా అరవటం, కోపడటం చేస్తుంటారు. వీటితో పాటు ఇద్దరికి వేర్వేరు పనివేళలుంటే మరింత ఇబ్బందిగా మారి సమస్యలు వస్తాయని తేలింది. దంపతులిద్దరి మధ్య గొడవలు, అపార్థాలు చెలరేగటానికి నిద్ర కూడా ఒక కారణమని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. మంచి నిద్ర ఉంటేనే భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయని, విడాకులు తీసుకునే జంటల సంఖ్య తగ్గుతుందని the Ohio state university ఒక అధ్యయనంలో వెల్లడైంది. మంచి నిద్ర ఉంటేనే భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయని, విడాకులు తీసుకునే జంటల సంఖ్య తగ్గుతుందని the Ohio state university ఒక అధ్యయనంలో వెల్లడించింది. ప్రతి దంపతులు స్లీప్ డివోర్స్ పద్ధతిని పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. For more interesting videos, stay tuned to View Point.